Hello friends, welcome back to our channel. Bharat information టెక్నాలజీని ప్రశంసించిన సౌదీ రాజు మహమ్మద్ బిన్ సల్మాన్ ఈ రంగంతో పాటు భారత్తో ఏడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలని నిర్ణయం. కాగా ఇప్పటికే భారత్ పెట్రోకెమికల్స్లో సౌదీ ఇప్పటికే భారీ పెట్టుబడులు ప్రకటించింది. కాగా మోదీ విదేశీ విధానం ఒక్కొక్కటిగా ప్రతిఫలాలను ఇస్తుంది. మోదీ విదేశాంగ విధానంలో భాగంగా పలు దేశాల్లో పర్యటించారు. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోదీ సౌదీ అరేబియాలో పర్యటించారు. దీంతో సౌదీ భారత్లో పెట్టుబడులకు ఆసక్తికి కనపరిచింది. ఈ నేపథ్యంలోనే అప్పటి నుండి సుమారు ఏడు వేల కోట్ల డాలర్లను భారత్లో పెట్టుబడులు పెట్టినట్లు సల్మాన్ తెలిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత ఒప్పందాలతో పాటు మరిన్ని రంగాల్లో పెట్టుబడులు పెట్టనున్నట్టు చెప్పారు. కాగా ఈ పెట్టుబడుల ద్వారా ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు మరింత పటిష్టపరుచుకోవాలని భావిస్తున్నట్టు ఆయన స్పష్టం చేశారు. మొత్తం పదిహేను భారత కంపెనీలు సౌదీ అరేబియాలో పెట్టుబడులు పెట్టేందుకు అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. సౌదీ ఇండియా ఫోరంలో జరిగిన ఈ ఎంఓయూలో పదకొండు కంపెనీల ఎంఓయూలు మునుపటి ఒప్పందాలకు కొనసాగింపు కాగా నాలుగు కొత్తగా కుదుర్చుకున్న ఒప్పందాలని Saudi Arabian General Investment Authority ఒక ప్రకటనలో తెలిపింది. వీటికి సంబంధించి ఆయా కంపెనీలకు లైసెన్స్లు జారీ చేశామని వెల్లడించింది. కాగా ఈ ఒప్పందాల్లో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల డాలర్ల విలువైన నాలుగు లైసెన్స్లను భారత కంపెనీలకు అందజేయడం జరిగిందని అథారిటీ తెలిపింది. కాగా పెట్టుబడి పెట్టే వాటిలో T C S, Wipro, Carnival Cinemas, Glenn మార్క్తో లాంటి పలు కంపెనీలున్నాయి. ఈ నేపథ్యంలోనే ఎల్ఐటి కంపెనీతో కలిసి ముందుకు సాగేందుకు సౌదీ అరామ్కో ఆసక్తిగా ఉంది. భారత పెట్రోకెమికల్స్ రిఫైనరీ ప్రాజెక్టులో పెట్టుబడులు పెట్టేందుకు ఎల్ఎన్టీతో పాటు ఇతర కంపెనీలతో చర్చలు జరుపుతున్నట్లు Saudi Aramco C E O Amin Al Nasser తెలిపారు. ఇది ఫ్రెండ్స్ వాటి వీడియో. భారత్లో సౌదీ అరేబియా పెట్టుబడులపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.